ఏం చేసిండో చెప్పే ముంగట ఈ ఫోటోని ఒక్కసారి మంచిగా చూడాలి నిందితుల ఫేస్లకు ఆస్మాన్ రంగు పాలిథిన్ కవర్లు చుట్టున్నాయి కదా మరి దొంగలతోటి సావాస దోషమై ఏందో గానీ వీళ్ళ పక్క పంటే మార్కెట్ తోటి సర్కిల్ చేసిన ఈ కానిస్టేబుల్ జగదీష్ అన్న కూడా వీళ్ళ లెక్కనే కు కవర్ చుట్టేటందుకు అన్ని అర్హతలు సంపాదించిందట ఎట్లా అంటే పైసలు ఎవలైనా పైసలే బండ్లు ఎవలైనా బండ్లే సీజ్ చేసిన బండ్లు సిలుమొచ్చి పాడైతే ఏమొత్తది అని పోలీస్ స్టవన్ లో సీజ్ చేసి పెట్టిన ఐదు బండ్లు అమ్ముకున్నట కర్నూలు జిల్లా కోడుమూరు పోలీస్ స్టవన్ లో కొలువేసే ఈ పోలీస్ ఆయన సరైన పత్రాలు లేవని పోలీసు వాళ్ళు సీజ్ చేసి పోలీసు వాళ్ళు పెడుతుంటారు కదా ఈ అసంటి పండ్లే అన్నట్టు ఈ ఐదు పనులను అమ్ముకున్నట కాక సీజ్ చేసిన పండ్లు మళ్ళా వాపసు రారు వచ్చినా మనల్ని ఎవరు అడిగేదన్న ఫీలింగ్ లో ఉన్నట్టుండు కాయిదాలు కమ్మలు ఏమి లేకున్నా మేనేజ్ చేసి మనకు అమ్ముకున్నట ఇవాళ అడిగితే నా పేరు చెప్పుమని ఇంకా కానీ గాచారం పాయింట్ల కూర్చుంటే కూసుంటే బెల్టే పామై కరుతుందన్నట్టు ఈ ఐదు బండ్ల ఓనర్లు వాళ్ళ కళ్ళ ముంగట్నే తిరుగుతున్న బండ్లను చూసి ఒరిజినల్ ఆర్సీలు పట్టుకొని మా బండ్లు మాకు కావాలని పోలీస్ స్టాన్ వచ్చిరట ఇక వాళ్ళని చూసి తెల్లమోక మేసుడు కోడిమూరి పోలీసు వంత అయింది ఆయనతో ఏడ పోతుందని ముచ్చట బయటపడకుండా సీక్రెట్ గా పెట్టి అమ్ముకున్న బండ్లను వాపసు పట్టుకొచ్చిరట ఇంతటి ఘనకారం చేసిన కానిస్టేబుల్ జగదీష్ కాకను సీక్రెట్ గా విచారణ ఎత్తున్నారట